జై శ్రీరామ్. నేను ప్రసాద్ మండల. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మంకీ ఫాక్స్ వైరస్ వచ్చిన తర్వాత ఏం చేయాలి? మన ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక ప్రకారం ఈ మం మంకీ ఫాక్స్ వైరస్ మన గ్రామీణ ప్రాంతాల్లో వచ్చే ఈ ఆట్లమ్మ అమ్మవారు సమానంగానే ఉంటుందని చెప్పారు. కాబట్టి ఈ మంకీ ఫాక్స్ వైరస్ సోకిన వ్యక్తి ఇంట్లో ఒక గదిలో ఉండి ఆయనకి జ్వరం కానీ తలనొప్పి కానీ ఒళ్ళనొప్పులు కానీ ఉంటే దానికి సంబంధించి మెడిసిన్ వాడుతూ ఆయన ఎక్కువగా లిక్విడ్లు తీసుకోవాలి. అలాగే బల బల బలవర్ధకమైనటువంటి ఆహారాన్ని కూడా తీసుకొని గాలిలో తిరగకుండా ఉన్నట్టయితే ఖచ్చితంగా వారం రోజుల్లో అది తగ్గిపోతుంది. ఇంతేకాకుండా ఈ బొబ్బలు వస్తాయి. ఆ బొబ్బల్ని గోకడం కానీ దాన్ని చిదమడం కానీ చెయ్యకూడదు. అలాగే ఈ మంకీ ఫాక్స్ సోకిన వ్యక్తి పడుకునే పక్క చుట్టూ నాలుగు పక్కల కూడా వేప కొమ్మలు పెట్టుకోవాలి. వారం తర్వాత వేపాకులు పసుపుతో కలిపి వేడి చేసిన నీటితో తలారా స్నానం అలా చేయాలి. అలా మూడు వారాలు చేస్తే ఈ మంకీ ఫాక్స్ వైరస్ ఖచ్చితంగా తగ్గిపోతుందనే చెప్పవచ్చు. కాబట్టి ఈ మంకీ ఫాక్స్ వైరస్ మన దేశంలో ప్రజలకి ఎటువంటి హాని చేయదు, దానివల్ల మనకి నష్టం కూడా ఉండదని చెప్పుకోవచ్చు. జై శ్రీరామ్.